ఉదయాన్నే లేచారు, ముందు అవునా తల్లి?
సార్.
ఏం పెద్ద ఎలా ఉన్నారు? ఇబ్బంది డయాలసిస్ పోవట్లే, స్టార్ట్ చేయలే.
సార్.
ఎంత వయసు ఎంత మీది? అరవై ఏళ్ళు.
ఒకటి తీసి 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 చూసినప్పుడు తీసి.
లెక్క పెట్టుకో, ఎంత ఉందో లెక్క పెట్టుకో. అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ఇక్కడ జలదంకి మండలంలో జమ్మలపాలెం పంచాయతీలో ఉన్నాము. ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. మన తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు ముదిరెడ్డి గారు, అలాగే మన ఎక్స్ సర్పంచ్ మాధవ్ గారు, కరెంట్ సర్పంచ్ శ్రీవాణి గారు, తర్వాత మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు ఇక్కడ ఈ పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. మన ఎండిఓ గారు కానీ, మన సచివాలయం స్టాఫ్ కానీ. ఒకటి కొత్తగా మనం ఈ రోజున ఈ పెన్షన్ కార్యక్రమంలో స్టార్ట్ చేసింది వితంతు స్పౌస్ స్పౌస్ పెన్షన్. అంటే భర్త చనిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఆ పెన్షను భార్యకి ట్రాన్స్ఫర్ అవడం. అలాగే ఈరోజు కొన్ని పెన్షన్లు అవి మొదలు పెట్టడం జరిగింది. ఇది ఒక గొప్ప కార్యక్రమం. బాబు గారు రికగ్నైజ్ చేసి ఈ ఇబ్బందిని నేను అసెంబ్లీలో కూడా ప్రస్తావించడం జరిగింది. దీన్ని రికగ్నైజ్ చేసి ఈ డేట్ ప్రకారం ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే మనకు డిసెంబర్ ఇరవై ఇరవై మూడు నుంచి కూడా మనం ఇప్పుడు కొత్తగా కూడా అప్లై చేసుకునే పరిస్థితి ఉంది. ఈ పెన్షన్ అనేది మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చాక మూడు వేల నుంచి నాలుగు వేలు, అలాగే వికలాంగులకి ఆరు వేలు, మూడు వేల నుంచి ఆరు వేలు చేయడం కానీ, ఫుల్లీ డిజేబుల్డ్ వాళ్ళకి పదిహేను వేలు చేయడం కానీ, మనకు ఫుల్లీ డిజేబుల్డ్ కూడా ఉదయగిరి నియోజకవర్గంలో చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు. వారందరూ కూడా చాలా ఉపయోగకరమైన ఈ నెలకి కొంత కొంత భరోసా, ఆర్థికంగా భరోసా వాళ్ళు బతకడానికి. మనకు మూడు వేల నుంచి నాలుగు వేలు చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎక్కడా కూడా మనం ఒక్క రోజు కూడా ఒక్క గంట కూడా మిస్ కాకుండా కరెక్ట్ టైంకి మనం పెన్షన్ ఇస్తూ ఉన్నాము. సాయంత్రానికి దాదాపుగా ninety eight percent ninety nine percent మనం పెన్షన్ కార్యక్రమం కంప్లీట్ చేస్తూ ఉన్నాం మే ఒకటో తారీఖున.
మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడం అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచడం. దేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద పెన్షన్ ఇవ్వటం లేదు, ఇంత పెద్ద వెల్ఫేర్ కార్యక్రమం జరగటం లేదు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచి బాబు గారు వాళ్ళందరినీ ఆదరిస్తూ ఈ రోజున ఎంతోమంది ఉదయగిరి నియోజకవర్గంలో పెద్దవాళ్ళు దీనివల్ల బెనిఫిట్ అవుతా ఉన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి మండలంలో కూడా మన తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కూడా ఈ పెన్షన్ కార్యక్రమంలో అందరూ పాల్గొంటా ఉన్నారు. ఈ రోజున ప్రతి మే ఒకటో తారీఖున కూడా అందరికీ కూడా నేను విన్నవించేది, వీలైనన్ని కుటుంబాల దగ్గరికి వెళ్ళండి, మీరు వెళ్ళి పలకరించండి, పెన్షన్ కార్యక్రమంలో పాల్గొండి మా కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి మరొకసారి విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.